Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో హిందీ మరియు తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాక్షన్ క్రైమ్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే బాస్టర్ the Naxal story. ఈ మూవీని ఛత్తీస్గఢ్లో నిజంగా జరిగిన సంఘటనల్ని బేస్ చేసుకుని తీయడం జరిగింది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let's start our video. Open చేస్తే ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి నీరజ మాధవన్ మీద కోర్టులో నిర్దోషి అయిన ఆదివాసీలని ఫేక్ ఎన్కౌంటర్లో భాగం చేసినందుకు వాదనలు నడుస్తూ ఉంటాయి. అలాగే నీరజ మీద రచయిత్రి వానియా రాయిపై కుట్రకు సంబంధించిన ఆరోపణలు కూడా ఉంటాయి. కోర్టులో ప్రభుత్వం తరపున శిల్పా శుక్లా అనే ఒక లేడీ లాయర్ వాదిస్తూ ఉంటుంది. నీరజ తరపున మాత్రం కేసుని యశ్పాల్ శర్మ వాదిస్తూ ఉంటాడు. లాయర్ శిల్పా సెల్వా జుడుంని ఆపాలి అనుకుంటూ ఉంటుంది. సెల్వా జుడుం అంటే ఏమిటో ఇప్పుడు చెప్తాను. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మావోయిస్టుల్ని ఎదుర్కోవడానికి సెల్వా జుడుంని ప్రవేశపెడతారు. సెల్వా జుడుం అంటే అర్థం శాంతి యాత్ర. ఈ సెల్వా జుడుం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే రాజ్యంలో నక్సల్స్ చేసే హింసను ఆపి శాంతిని స్థాపించాలి అని సెల్వా జుడుంని స్థాపించి ఉంటారు. ఈ సెల్వా జుడుం అధ్యక్షుడు రాజేంద్ర కర్ణ. లాయర్ శిల్ప ఈ రాజేంద్ర కర్ణాన్ని కూడా అరెస్ట్ చేయించాలి అనుకుంటూ ఉంటుంది. నిజానికి ఈ సెల్వా జుడుం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే గ్రామంలో ఫోర్స్ ని తయారు చేసి నక్సల్స్ కి వ్యతిరేకంగా పోరాటం చేయించాలి. గ్రామంలోని ఆదివాసీలకి ఆయుధాలనిచ్చి స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అంటే ఎస్పీఓ ఆఫీసర్స్ ని చేస్తారు. కానీ శిల్ప అలా చేయడాన్ని కూడా ఆపాలి అంటూ ఉంటుంది. మరోపక్క నీరజ మీద కోర్టులో వాదనలు జరుగుతూ ఉంటాయి. నిజానికి నీరజ ప్రెగ్నెంట్ గా ఉంటుంది. అయినా కూడా నీరజ తన డ్యూటీ పూర్తి నిజాయితీతో చేస్తూ ఉంటుంది. అది కూడా ఎప్పుడు ప్రాణాలకి ముప్పు ఉండే ప్రాంతంలో డ్యూటీ చేస్తూ ఉంటుంది. నక్సల్స్ బాస్టర్ ని తమ అడ్డాగా చేసుకుని ఉంటారు. ప్రభుత్వం యొక్క ఎటువంటి పథకాలైనా సరే ఆ బాస్టర్ దగ్గరికి అస్సలు చేరదు. ఎవరైనా ఏదైనా చెయ్యాలి అని చూసినప్పుడు నక్సల్స్ వారిని చంపేస్తూ ఉంటారు. అంటే ఆ బాస్టర్ ఏరియాకి రోడ్లని సరిగ్గా వెయ్యాలని చూసినా, స్కూల్స్ ని కట్టాలని చూసినా, లేదా ఆ ఏరియాలో హాస్పిటల్స్ ని కట్టాలని చూసినా నక్సల్స్ ఎవరిని విడిచిపెట్టకుండా అలా చెయ్యాలనుకున్న వ్యక్తినే చంపేస్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఆగస్టు 15 సందర్భంగా ఒక వ్యక్తి బాస్టర్లోని ఒక ప్లేస్ లో ఇండియా జెండాని ఎగరవేస్తూ దేశభక్తి గీతాన్ని పాడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో కొంతమంది నక్సల్స్ అక్కడికి వస్తారు. ఆ నక్సల్స్ లీడర్ అయినటువంటి లంకారెడ్డి ఫ్లాగ్ హోస్టింగ్ చేసే వ్యక్తిని ఆపి వెంటనే ఇండియా జెండాని కిందకి దింపి ఆ నక్సల్స్ ఫ్లాగ్ ని పైకి ఎక్కించి ఆ తర్వాత ఆ వ్యక్తిని తన మనుషులతో చంపిస్తాడు. ప్రజలందరూ ఆ వ్యక్తి తమ కళ్ళ ముందు చనిపోతూ ఉండడాన్ని చూస్తూ ఉంటారు. కానీ ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎందుకంటే నక్సల్స్ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. నక్సల్స్ ఏ వ్యక్తిని ఇప్పుడు చంపారో ఆ వ్యక్తి భార్య అయినటువంటి రత్న కూడా అక్కడే ఉంటుంది, కానీ ఏమీ చేయలేకపోతుంది. ఆ తర్వాత వారు వాళ్ళు చంపిన ఆ వ్యక్తిని 32 ముక్కలుగా నరుకుతారు. కానీ ఆ వ్యక్తి వైఫ్ అయినటువంటి రత్న ఏమీ చేయలేకపోతూ ఉంటుంది. ఆ నక్సల్స్ ఇండియాని తమ దేశం అని భావించరు. నక్సల్స్ ఆ తర్వాత వాళ్ళు చంపిన ఆ వ్యక్తిని 32 ముక్కలుగా నరికి రత్న హస్బెండ్ శరీర భాగాల్ని ఒక సంచిలో పెట్టి రత్నాకి ఇస్తారు. దాంతో ఆ సంచిని తల మీద ఎత్తుకుని తన కూతురుతో కలిసి రత్న తన ఊరికి వెళ్తుంది. నిజానికి రత్నాకి ఒక కొడుకు కూడా ఉంటాడు. అతని పేరు రతన్. నక్సల్స్ రతన్ ని తమలో కలుపుకుని ఉంటారు. నిజానికి నక్సల్స్ కి బాస్టర్ లోని ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక అబ్బాయి ఖచ్చితంగా నక్సల్స్ లో జాయిన్ అవ్వాలి, అది వాళ్ళ నియమం. ఒకవేళ ఎవరైనా ఫ్యామిలీ తమ అబ్బాయిని వాళ్ళతో అప్పగించకపోతే నక్సల్స్ ఆ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తూ ఉంటారు. నక్సల్స్ కి పెద్ద పెద్ద వ్యక్తులతో కనెక్షన్స్ ఉంటాయి. అలాగే నక్సల్స్ కి లస్కరే వరకు కనెక్షన్స్ ఉంటాయి. నక్సల్స్ లస్కరే నుంచి ఆయుధాలని తీసుకువస్తూ ఉంటారు. వాళ్ళందరికీ మెయిన్ లీడర్ నారాయణ బాంచి. నారాయణ బాంచి అందరినీ కామ్రేడ్ అని పిలుస్తూ ఉంటాడు. రాజ్యంలో ఏ పార్టీ అయినా అధికారంలో ఉండని నక్సల్స్ అధికారమే రాజ్యంలో చెల్లుబాటు అవుతూ ఉంటుంది. వాళ్ళతో పాటు చాలా పెద్ద పెద్ద రాజకీయ నేతలు కూడా కలిసి ఉంటారు. నారాయణ బాంచీకి ఒక ప్రైవేట్ సైన్యమే ఉంటుంది. అతను దేశం మొత్తాన్ని కూడా శాసించాలి అనుకుంటూ ఉంటాడు. ఒక చిన్న గ్రామంలో రత్న నీరజాని కలుస్తుంది. తనకు జరిగిందంతా కూడా రత్న నీరజాకి చెప్తుంది. రత్న చెప్పిందంతా విన్న తర్వాత నీరజ వెంటనే రత్నాని చూసి, నువ్వు ఎస్పీఓలో జాయిన్ అయ్యి నీ భర్తని ఎవరైతే చంపారో వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలి, దీనివల్ల నీకు ఉపాధి కూడా లభిస్తుంది, అలాగే నీ భర్తను చంపిన వాళ్ళ మీద ప్రతీకారం కూడా తీరుతుంది అని చెప్తుంది. నీరజ మాటలు విన్న తర్వాత రత్న ఇదంతా చేయడానికి ఒప్పుకుంటుంది. వెంటనే రత్న ట్రైనింగ్ సెషన్ లో జాయిన్ అవుతుంది. ఆ ట్రైనింగ్ కూడా నీరజ సమక్షంలోనే జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా నీరజ చాలా మంది ఎస్పీఓ ఆఫీసర్స్ ని కలిపి తనకు కూడా ఒక సైన్యాన్ని తయారు చేసుకుంటుంది. అలాగే నీరజ ఒక ప్లాన్ ని కూడా రెడీ చేసుకుని ఉంటుంది. ఆ ప్లాన్ ఏమిటి అంటే, ఒకవేళ నారాయణ బాంచీని అరెస్ట్ చేస్తే అంతా నార్మల్ అయిపోతుంది అని ప్లాన్ చేసుకుంటుంది. ప్లాన్ ప్రకారంగా నీరజ తన సైన్యాన్ని తీసుకుని నారాయణ బాంచీని పట్టుకోవడానికి వెళ్లి సక్సెస్ఫుల్ గా తనను పట్టుకుంటుంది. నీరజ చేసిన ఈ ఆపరేషన్ కి ఎస్పీఓ ఆఫీసర్స్ మరియు సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా హెల్ప్ చేస్తారు. అప్పుడు నీరజాకి పరిస్థితులు అన్నీ కూడా ఇంకా కంట్రోల్లోకి వస్తాయి అనిపిస్తుంది. కానీ పరిస్థితులు ఏవి కూడా కంట్రోల్లోకి రావు. ఎందుకంటే అదంత ఈజీ కాదు. నిజానికి అక్కడ లంకారెడ్డి పూర్తిగా కోపంలో ఉంటాడు. నారాయణ బాంచి అరెస్ట్ అయినాక మిగతా నక్సల్స్ అందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అని లంకారెడ్డికి తెలుసు. కానీ లంకారెడ్డి శాంతంగా కూర్చునే టైప్ కానే కాదు. లంకారెడ్డి సిఆర్పిఎఫ్ మరియు ఆ ఎస్పీఓ ఆఫీసర్స్ మీద అటాక్ చేయాలి అనుకుంటూ ఉంటాడు. తన మీద అటాక్ చేయబోతున్నారు అనే విషయం నీరజాకి తెలుస్తుంది. వెంటనే నీరజ ఎస్పీఓ ఆఫీసర్స్ మరియు సిఆర్పిఎఫ్ జవాన్ల్ని బాగా అలర్ట్ గా ఉండమని చెప్తుంది. ఎందుకంటే లంకారెడ్డి ఏమైనా చేయగలడు అని నీరజాకి బాగా తెలుసు. నీరజ తన సోల్జర్స్ తో కలిసి క్యాంపులో ఉన్నప్పుడు సడన్ గా అడవిలో ఫైరింగ్ శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం విన్న తర్వాత నీరజాకి తన మీద అటాక్ జరగబోతుంది అని నమ్మకం ఏర్పడుతుంది. కానీ నీరజాకి ఈ లంకారెడ్డి ఎక్కడి నుంచి అటాక్ చేయబోతున్నాడు అనే విషయం మాత్రం తెలియదు. ఈ ఫైరింగ్ కేవలం నీరజాని తన సోల్జర్స్ ని డైవర్ట్ చేయడానికే చేసి ఉంటాడు. ఎందుకంటే లంకారెడ్డి సిఆర్పిఎఫ్ జవాన్లని అటాక్ చేయడానికి వెళ్లి ఉంటాడు. ఎందుకంటే సిఆర్పిఎఫ్ జవాన్లు దాదాపు 48 గంటల పాటు డ్యూటీలో ఉండి అలసిపోయి ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎదురుదాడి చేసే ఛాన్సే ఉండదు. ఆ తర్వాత నీరజ వెంటనే హోమ్ మినిస్టర్ కి కాల్ చేసి బ్యాకప్ పంపించండి అని అడుగుతుంది. కానీ హోమ్ మినిస్టర్ మాత్రం నీ దగ్గర ఏ ప్రూఫ్ లేదు, అందువల్ల మేము నీకు బ్యాకప్ని పంపించలేము అని చెప్తాడు. ఆ మాటలు వినగానే నీరజ ఏమీ చేయలేక చాలా బాధగా ఫీల్ అవుతుంది. ఆ రోజు రాత్రి అవ్వగానే లంకారెడ్డి మిగతా నక్సల్స్ తో కలిసి సిఆర్పిఎఫ్ జవాన్ల మీద దాడి చేస్తారు. నిజానికి సిఆర్పిఎఫ్ జవాన్లు డ్యూటీ అయ్యాక రాత్రి ఒక స్కూల్లో పడుకుని ఉంటారు. కానీ అప్పుడే సడన్ గా నక్సల్స్ వాళ్ళ మీద దాడి చేసి ఆ బిల్డింగ్ మీద పెట్రోల్ మరియు కిరోసిన్ పోసి నిప్పంటిస్తారు. దాంతో దాదాపు 76 మంది జవాన్లు ప్రాణాలు కోల్పోతారు. కనీసం వాళ్ళ అవయవాల్ని కూడా గుర్తుపట్టలేనంత క్రూరంగా చంపేస్తారు. దేశంలోని పెద్ద పెద్ద యూనివర్సిటీలోని స్టూడెంట్స్ అందరూ కూడా నక్సల్స్ వైపే ఉంటారు. నక్సల్స్ కే సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. నక్సల్స్ మీద అనవసరంగా నేరాలు మోపుతున్నారు అనుకుని దేశంలోని పెద్ద పెద్ద యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా నక్సల్స్ కే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఏఎన్యు యూనివర్సిటీ నుంచే స్టార్ట్ అయి ఉంటుంది. నారాయణ బాంచీని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నందుకు లంకారెడ్డి 76 మంది సిఆర్పిఎఫ్ జవాన్లని చంపేస్తాడు. ఆ తర్వాత ఆ 76 మంది జవాన్లందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తారు. ఆ తర్వాత హోమ్ మినిస్టర్ వెంటనే నీరజా మాధవ్ మీద ఒక ఎంక్వైరీ కమిటీని వేస్తారు. వెంటనే నీరజాని చూసి 76 మంది జవాన్ల ప్రాణం పోయింది, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న నీరజ వెంటనే హోమ్ మినిస్టర్ ని చూసి ఇదంతా నీ వల్లనే జరిగింది, ఎందుకంటే నేను ఫోన్ చేసి మిమ్మల్ని బ్యాకప్ పంపించండి అని చాలా రిక్వెస్ట్ చేశాను, కానీ మీరు నాకు ఎటువంటి బ్యాకప్ ని పంపించలేదు. గత 50 సంవత్సరాల్లో 50,000 మందికి పైగా మనుషులు ఈ నక్సల్స్ చేత చంపబడ్డారు అని నీరజ హోమ్ మినిస్టర్ తో సీరియస్ గా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న తర్వాత హోమ్ మినిస్టర్ కూడా చాలా కోపం తెచ్చుకుని తను రివర్స్ లో నీరజానే తిడతాడు. నీరజ వెంటనే హోమ్ మినిస్టర్ ని చూసి మీరు కేవలం ఆ నక్సల్స్ ఇచ్చే ఫండ్స్ కోసం మీరు ఆ మావోయిస్టుల్ని అంతం చేయకుండా ఆపారు అని అంటుంది. ఆ మాటలు విన్న హోమ్ మినిస్టర్ కోపంతో అవును నేనే చేశాను, నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నిన్ను సస్పెండ్ చేస్తాను అని చెప్తాడు. నిజానికి నీరజ హోమ్ మినిస్టర్ నుంచి నిజాన్ని రాబట్టడం కోసమే అలా సీరియస్ గా మాట్లాడుతుంది.
అదే సమయంలో హోమ్ మినిస్టర్ చెప్పిందంతా కూడా తను రికార్డ్ చేస్తుంది. దాంతో ఇప్పుడు హోమ్ మినిస్టర్ నీరజాని సస్పెండ్ చేయలేడు. ఎస్పీఓ ఆఫీసర్స్ కి ఆర్డర్స్ అన్నీ కూడా హోమ్ మినిస్టర్ ద్వారా వస్తాయి. కానీ హోమ్ మినిస్టర్ ఆర్డర్స్ ఇచ్చినా నీరజ తన ప్లాన్ ప్రకారంగానే ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటుంది. నక్సల్స్ లో రత్న కొడుకు ఉన్నాడు కాబట్టి రత్న తన కొడుకు రతన్ తన దగ్గరికి రావాలి అని కోరుకుంటూ ఉంటుంది. నీరజ వెంటనే రత్నాన్ని చూసి, నేను నీ కొడుకు రతన్ని నక్సల్స్ నుంచి ఖచ్చితంగా తీసుకుని వస్తాను అని ప్రామిస్ చేస్తుంది. ఇప్పుడు నీరజ ఏమైనా చేయగలదు. మధ్యలో వద్దు అని అడ్డుకోవడానికి ఏ మినిస్టరు లేడు. హోమ్ మినిస్టర్ కూడా ఆ నీరజ ఆధీనంలోనే ఉంటాడు. ఆ తర్వాత నీరజ ప్లాన్ చేయడం మొదలు పెడుతుంది. నక్సల్స్ ని 5 వైపుల నుంచి దాడి చెయ్యాలి అని ప్లాన్ చేస్తుంది. నీరజ ఆ ప్లాన్ ని ఎస్పీఓ ఆఫీసర్స్ మరియు సిఆర్పిఎఫ్ జవాన్లతో కలిసి ప్లాన్ చేస్తుంది. మరోవైపు లంకారెడ్డి ఆ బాస్టర్ ని వదిలేసి వేరే ప్లేస్ కి షిఫ్ట్ అవుతాడు. వేరే ప్లేస్ లో ఉండి ఇంకా చాలా మందిని నక్సల్స్ లో జాయిన్ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉంటాడు. అందుకే ఆ బాస్టర్ ని వదిలిపెట్టి వెళ్తాడు. మరోవైపు నీరజ టీం 5 వైపుల నుంచి నక్సల్స్ మీద దాడి చేయడం మొదలు పెడుతుంది. అప్పుడే నక్సల్స్ కి నీరజ టీం కి మధ్య చాలా పెద్ద ఫైరింగ్ జరుగుతుంది. ఈ గొడవలో చాలా మంది నక్సల్స్ చనిపోతారు. అలాగే కొంతమంది జవాన్లు కూడా అమరవీరులవుతారు. అయితే అదే సమయంలో రత్న తన కొడుకు రతన్ ని చూస్తుంది. ఆ ఫైరింగ్ లో భాగంగా నీరజకి బుల్లెట్ తగలడంతో తనని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. మరోవైపు కోర్టులో లాస్ట్ హీరింగ్ నడుస్తూ ఉంటుంది. యశ్పాల్ శర్మ ఈ కేసుని ఓడిపోతాడు. అప్పుడు కోర్టు నారాయణ బాంచీని విడుదల చేస్తుంది. అలాగే సెల్వా జుడుంని నిషేధిస్తారు. అదేవిధంగా ఎస్పీఓ ఆఫీసర్స్ ని తమ విధుల నుంచి తీసేస్తారు. అసలు ఎస్పీఓ పోస్ట్ అనేదే లేకుండా చేస్తారు. నీరజ నక్సల్స్ తో పోరాడుతూ బుల్లెట్ తగలడం వల్ల తన కడుపులోని బిడ్డ కడుపులోనే చనిపోతాడు. నారాయణ బాంచి తిరిగి తన నక్సల్స్ దగ్గరికి వెళ్తాడు. ఈ కేసుని గెలవడం వల్ల నక్సల్స్ మళ్లీ పవర్లోకి వస్తారు. సెల్వా జుడుం మరియు ఎస్పీఓ ఆఫీసర్స్ పోస్ట్ ని బంద్ చేసి ఉంటారు. అందువల్ల ఒకరోజు రాజేంద్ర కర్ణ దారిలో వెళుతూ ఉండగా తన కారుని ఆపి నక్సల్స్ అందరూ కలిసి రాజేంద్ర కర్ణాని కావాలనే షూట్ చేసి చంపేస్తారు. రాజేంద్ర కర్ణాని నక్సల్స్ చంపుతున్నప్పుడు అక్కడే రతన్ కూడా ఉంటాడు. రత్న రాజేంద్ర కర్ణ దగ్గర ఉంటుంది. ఆ తర్వాత రత్న టైం చూసుకుని తన కొడుకు రతన్ని తనతో కలిసి తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే రతన్ కూడా తన ఇంటికి వెళ్ళాలి అని అనిపించి తన అమ్మతో కలిసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఎస్పీఓ మరియు సెల్వా జుడుం బంద్ అయినా కానీ సిఆర్పిఎఫ్ జవాన్లు ఒక ఆపరేషన్ లో భాగంగా లంకారెడ్డిని వెతికి పట్టుకుని చంపేస్తారు. ఎందుకంటే నక్సల్స్ మెయిన్ లీడర్ లంకారెడ్డి కాబట్టి తనని వెతికి పట్టుకుని చంపేస్తారు. మరోవైపు ప్రభుత్వం నీరజ మీద ఇంకొక ఎంక్వైరీ కమిటీని వేస్తుంది. కానీ ఈ ఎంక్వైరీలో నీరజాకి క్లీన్ చీట్ వస్తుంది. ఆ తర్వాత నీరజ మీద ఇంతవరకు జరిగిన అన్ని నేరాలకి సంబంధించి కోర్టులో నీరజాని నిర్దోషి అని తీర్పిస్తారు. కానీ నీరజ మళ్ళీ ఆ బాస్టర్ కి తిరిగి వెళ్లి మిగతా నక్సల్స్ అందరినీ కూడా అంతం చెయ్యాలి అనుకుంటూ ఉంటుంది. రత్న ఒక ఆర్ఫనేజ్ లో పనిచేస్తూ ఉంటుంది. రత్న లాగా చాలా మంది స్త్రీలు జస్టిస్ కోసం అలాగే ఫైనాన్షియల్ కంపన్సేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మూవీ చివర్లో అక్కడ ఆ బాస్టర్లో జరిగిన నిజమైన సంఘటనలకి సంబంధించిన ఫ్యాక్ట్స్ ని చెప్పడం జరుగుతుంది. దంతెవాడ టు జాగర్గుండ్ 81 కిలోమీటర్ల లాంగ్ రోడ్డు మాత్రమే పార్షియల్ గా ఆపరేషన్ పొజిషన్ లో ఉంటుంది. బాస్టర్లోని 13 రోడ్స్ కూడా సేమ్ ఇలాగే సిమిలర్ కండిషన్ లో ఉంటాయి. వందల మంది ఈ రోడ్స్ ని నిర్మించడానికి తమ ప్రాణాల్ని అర్పించి ఉంటారు. అలాగే మన దేశంలో ఉగ్రవాద ప్రభావిత జిల్లాలు 2010లో 180 నుంచి 2023లో 42 గ్రామాలకి తగ్గినట్లుగా చూపించడం జరుగుతుంది. అలాగే నక్సల్స్ వైలెన్స్ లో భాగంగా పాడైపోయిన బాస్టర్లోని 266 స్కూల్స్ మళ్లీ గత 10 సంవత్సరాల్లో రీ ఓపెన్ చేయబడి ఉంటాయి. అలాగే 66 సెల్వా జుడుం క్యాంపుల నుంచి ప్రస్తుతం 4 క్యాంపులు మాత్రమే వర్కింగ్ లో ఉంటాయి. గత 10 సంవత్సరాల్లో మావోయిస్టుల వల్ల ఊర్ని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్లిపోయిన జనాలందరూ మళ్లీ తిరిగి వాళ్ళ విలేజెస్ కి లేదా వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న టౌన్ లో వచ్చి సెటిల్ అయి ఉంటారు. అలాగే 2010 నుంచి 2023 వరకు ఈ నక్సలైట్ల హత్యలు 70% వరకు తగ్గి ఉంటాయి. కానీ నిజానికి పోలీసు ఇన్ఫార్మర్ అనే నెపంతో ఇప్పటికీ సాధారణ ప్రజల్ని అక్కడ చంపుతూనే ఉంటారు. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్ లో అక్కడ బాస్టర్ ఏరియాలో టూరిజం 80% ఇంక్రీజ్ అయ్యి ఉంటుంది. అదేవిధంగా లాస్ట్ 50 ఇయర్స్ నుంచి ఫస్ట్ టైం ఈ సంవత్సరమే ఆ బాస్టర్లోని 19 విలేజెస్ లో ఆగస్టు 15 రోజున మన జాతీయ జెండాని ఎగరవేసి ఉంటారు. ఛత్తీస్గఢ్ లో ఒకప్పుడు నిజంగా జరిగిన సంఘటనల్ని ఈ మూవీలో చాలా క్లియర్ గా చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.